హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు aloo methi fry చూపించబోతున్నాను. చాలా ఎక్కువ ఎక్కువగా పంజాబీ వాళ్ళు, మార్వాడీస్ వాళ్ళు చాలా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేస్తే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఆలు ముక్కలన్నీ అన్నీ ఒకే సైజులో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్ద కాకుండా అన్నీ ఇదే విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో లీటర్ వరకు వాటర్ పోసేసుకొని ఈ వాటర్లో కట్ చేసిన బంగాళ దుంప ముక్కలు, ఇందులో వన్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి మనం ఒక పొంగు వచ్చేంత వరకు ఆలుని మంచిగా ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించాలి. మరీ మెత్తగా కాకుండా మనం ఫోర్క్ స్పూన్తో ఆలుకి గుచ్చితే లోపటి వరకు వెళ్తే సరిపోతుంది. మనం చేత్తో ఇలా ఈ విధంగా ప్రెస్ చేస్తే విరిగితే సరిపోతుంది. ఈ విధంగా మనం బాయిల్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్ట్రైనర్లో వడగట్టుకోవాలి ఆలుని వాటర్ లేకుండా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక వన్ స్పూన్ జీలకర్ర, సన్నగా దంచుకున్న వెల్లుల్లి వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన రెండు ఆనియన్స్, ఒక రెండు మూడు పచ్చిగా పచ్చిమిర్చి వేసేసుకొని ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం మంచిగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మరొకసారి అయితే మంచిగా రంగు మారేంత వరకు కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా చిల్లీ పౌడర్, వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ జీరా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసేసుకొని ఇప్పుడు ఈ మసాలా అంతా ఆనియన్స్కి పట్టే విధంగా ఆయిల్ పైకి తేలే విధంగా మంచిగా కలుపుకోవాలి మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మనం ముందుగానే ఫ్రెష్గా కడిగి పక్కకు పెట్టుకున్న ఒక మెంతి కూర కట్ట ఇందులో అయితే వేసేసుకోవాలి. ఆకుని వీలైనంత వరకు సన్నగా కట్ చేసేసుకోవాలి, కాడలు లేకుండా. ఆకుని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే మెంతి కూర చాలా చేదుగా ఉంటుంది కాబట్టి దగ్గర పడేంత వరకు ఆయిల్ వీలైనంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆకు మొత్తం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కల్లా కూడా ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత మనం ఉడికించిన బంగాళదుంప ముక్కలు ఇందులో వేసేసుకొని ఇప్పుడు వీటిని బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒక్క ఫైవ్ మినిట్స్ కలుపుకోవాలి. ఎందుకంటే ఆలు ముక్కలు ముందే ఎయిటీ పర్సెంట్ ఉడికినాయి కాబట్టి ఇలా మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఆలు methi fry అయితే రెడీ. చేసుకోవడం చాలా సింపుల్ కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఏముందని కమెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి తప్పకుండా ట్రై చేయండి. Please subscribe. Bye.